నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే, భువనేశ్వరి.
ఏం చేస్తుంటారమ్మా?
మేము సేద్యం చేస్తాం.
ఓకే అమ్మా, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి దగ్గరలో, తెలుసా మీకు?
తెలుసు.
ఈ ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్కి కాబోయే కొత్త సీఎం ఎవరు అనుకుంటున్నారు?
మాకు జగనే కావాలి.
జగన్ ఎందుకు కావాలనుకుంటున్నారమ్మా?
జగన్ అంటే వాళ్ళ నాన్నలాగా చేస్తారని ఒక నమ్మకం.
ఓకే, అంటే జగన్ వస్తే ఏ రకంగా లబ్ధి పొందుతారు అనుకుంటున్నారు? అంటే ఏం బాగా జరుగుతుంది అనుకుంటున్నారు?
ఏం బాగా జరుగుతుంది, చదువుకునే పిల్లకాయలకి డబ్బులు వేస్తూ ఉంటా ఉండారు, ఈ డ్వాక్రా మహిళలకు డబ్బులు ఇస్తూ ఉంటా ఉండారు, సిలిండర్లు ఎక్స్ట్రా ఇస్తూ ఉంటా ఉండారు, బోర్లు లేదు, నీళ్లు లేదు, అవన్నీ చూస్తారని ఒక నమ్మకం మాకు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీఎం పరిపాలన ఎలా ఉందనిపిస్తుంది మీకు?
ఇప్పుడు పరిపాలన తాగేదానికి నీళ్ళే లేదు మాకు. ఏం పరిపాలన, బిచ్చికాలం లేదు, తాగేదానికి నీళ్ళు లేకుండా ఎప్పుడు చూసినా ఊళ్ళో నీళ్ళు పట్టుకుంటూ ఉన్నాము. మొన్న జన్మభూమికి కూడా చెప్తే రేపే చేసేస్తామని పోయినారు, ఇంకా చేయలేదు.
అంటే మీరు అప్లై చేశారా వాటర్ దానికి?
అన్నీ పోయి చేసినాము, చెప్పినాము వాళ్ళకే కూడా, ఆడ మీటింగ్లో కూడా పోయి మాట్లాడినాము, రేపే చేసేస్తామనేసి పోయినారు, ఇంకా చేయలేదు.
ఓకే, ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యేగా రోజా గారు ఉన్నారు, ఆవిడ పనితీరు ఎలా ఉందిమా?
ఆమె చేయాలంటే అక్కడ సీఎం ఉంటే కదా ఆమె కూడా చేయాలని చేస్తారు, మాకేం చేస్తారు. ఆమె చేసేదానికి లేదు, ఇప్పుడు సీఎం లేదు కాబట్టి అక్కడ chandrababu naidu సీఎం ఉంటే ఏం చేస్తుంది ఆమె మాటగా
అంటే రోజా గారు మీకు అందుబాటులో ఉంటున్నారా?
ఉంటారు.
ఈసారి రోజా గారు గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయనిపిస్తుంది?
మా మేమంతా రోజా గారికే అయిపోతాం ఓటు, జగన్కే.
ఓకే, మీ పేరు?
నమస్తే సార్. శ్యామల.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం కూలి.
ఓకే, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఆంధ్రప్రదేశ్లో, ఈ ఎలక్షన్లో సీఎంగా ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు?
మాకు జగన్ అన్నే కావాలి.
జగన్ ఎందుకు కావాలనుకుంటున్నారు?
జగన్ అన్న వాళ్ళ నాన్నలాగా బాగా మంచి ప్రభుత్వం వాళ్ళది, బాగా మాకు ఏం కావాలన్నా అన్నీ హెల్ప్ చేస్తారు, అన్నీ మంచి బాగా దగ్గరుండి రోజా మేడం అందరూ మాకు అవసరానికి వచ్చి చూసుకుంటారు.
ఓకే, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీఎం పరిపాలన, అంటే chandrababu naidu గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ఆయన కాలువలో చెత్త ఎత్తలేదు, దోమలు ఎక్కువ అయిపోతా ఉన్నాయి, బిచ్చ కాలువలో కట్టలేదు, నీళ్ళకి కాలువలకి అన్నిటికీ ఇబ్బంది అయిపోతుంది సార్ మాకు.
అంటే ఇప్పుడు వైఎస్ఆర్ గారు, ys jagan వస్తే ఇవన్నీ మళ్ళీ మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నారా?
హెల్ప్ అవుతుందని మాకు ఒక నమ్మకం, జగన్ అన్న వస్తే, రోజా వస్తే.
ఓకే, అంటే ఇప్పుడు రోజా గారు ఉన్నారు కదా, మీరు చెప్పినట్టే మీ ఎమ్మెల్యే రోజా గారు, ఆవిడ పనితీరు ఎలా ఉందమ్మా?
ఆమె వస్తుంది అప్పుడప్పుడు మాకు వచ్చి చేసిపోతారు. ఇక్కడ ఉండే వాళ్ళు తెలుగుదేశం వచ్చినారు కాబట్టి వాళ్ళు సరిగా చూడడం లేదు, ఏం చెప్పినా వాళ్ళు పట్టించుకోవడం లే. మాకు నీళ్ళు రావడం లేదు, బోర్లో బోర్ పని చేయలేదు, ఏం చెప్పినా వాళ్ళు పట్టించుకోవడం లే.
అంటే మళ్ళీ ఈ ఈ ఎలక్షన్లో మళ్ళీ రోజా గారు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారా?
మాకు రోజా గారే వస్తుంది, రోజా గారికే మా ఓటు, జగన్ అన్నకే మా ఓటు.
ఓకే, అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే సార్. చంద్రమ్మ.
ఏం చేస్తుంటారు?
వ్యాపారం చేస్తుంటాను.
ఓకే అమ్మా, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీకు తెలుసా?
తెలుసు.
ఈ ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్కి కాబోయే కొత్త సీఎం ఎవరు అనుకుంటున్నారు?
జగనే వస్తారు, జగన్కే వేయాలి. వాళ్ళ నాన్న ఉన్నప్పుడు మాకు ఇండ్లు ఇచ్చినారు, మేము ఏదో ప కూలి నాలే చేసుకొని ఇల్లు కట్టుకున్నాము. ఆ ఇంట్లో మేము ఏదో పైడి బియ్యం సంపాదించుకొస్తున్నాం, బతుకుతున్నాం. ఇప్పుడు లైట్ లేదు, రోడ్ లేదు, నీళ్ళు లేదు, బిచ్చికాలం లేదు. మా పరిస్థితి ఇలాగ ఉండదు. ఈ ఐదేళ్ళుగా ఇట్లే ఉన్నాం. నీళ్ళు మోసే ప పని కూలికి పోయి నిలిచిపోయి కూడా ఎప్పుడు కరెంట్ వస్తుందని ఏడ ఛానల్లో మోటార్ పోతుందని ఆడపోయి తెస్తున్నాం.
అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం మీకు నచ్చట్లేదా?
నచ్చట్లేదంటే ఇంక ఇట్లా ఉంటే ఇంకెట్ట నచ్చుతుంది? ఆడవాళ్ళు సుఖంగా ఉంటే కదా. యా ప్రభుత్వం వచ్చినా మనం సుఖంగా ఉంటే పర్వాలేదు అంటాము. నీళ్ళు లేకుండా ఎవరైనా ఆడవాళ్ళకి సమస్య నీళ్ళు, రోడ్డు, ఇల్లులు బాగుండటం, కరెంటు ఉండటం, బిచ్చికాలం ఉండటం, ఇదే కదా సమస్య. గవర్నమెంట్ ఇది చేయాలి కదా. ఇది లేనప్పుడు మేము ఏం చేసేది? ఎవరిని ఎన్నుకునేది? ఎవరు వచ్చినా మాకు బాగా చేయాలి. చేయనప్పుడు మాకు ఆ ప్రభుత్వం మీద విరక్తి అయిపోయింది. మీ ఇష్టం. ఇంకా
అంటే ఇప్పుడు ys jagan గారు వస్తే ఇవన్నీ
ఇప్పుడు మొన్న కూడా మీటింగ్ పెట్టినారు, ఆడ చెప్పినాం రేపే మోటార్ పెట్టేస్తాం, రేపే మీ ఇంటికి నీళ్ళు వచ్చేస్తాను. కొండంత ధైర్యంతో వచ్చినాం. ఇంటికి వస్తే రేపు కాదు నెల అవుతా ఉంది, ఇవాళకి నీళ్ళు రాలా. ఏడో పోయి బతుకు పోయి పనికి పోయి చాలా కరెంట్ లేదు. బోరు కొడతా ఉంటే ఆమె పిలిచింది రండి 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 అని. ఈ మరి నీళ్ళు ఎవరైనా మోస్తారా సార్? మొయ్యరు మొయ్యరు కదా. రోడ్డు వాన పడితే పిసి పిసి పిసా ఉంది మా దారి. రోడ్డు వేయలే మాకు, కరెంట్ లేదు, బిచ్చిగా లేదు, గుంట నిండిపోతా ఉంది, ఎత్తి ఎత్తి పోసుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ys jagan గారు గెలిస్తే ఈ- ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి అనుకుంటున్నారా?
సాల్వ్ చేస్తారని ఒక నమ్మకం. పిల్లకాయలు చదివి ఉండారు, ఏదైనా జాబ్ ఇస్తారు, మాకేమన్నా అండగా ఉంటారని ఒక ఆశ.
ఓకే అమ్మ, ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే గారు రోజా గారు ఉన్నారు, ఆవిడ పనితీరు ఎలా ఉందమ్మా? రోజా గారు, మీ ఎమ్మెల్యే రోజా గారు ఉన్నారు కదా, ఆమె పనితీరు ఎలా ఉంది?
పనితీరు అంటే ఆమె ఉంటే, ఆమె ప్రభుత్వం ఉంటే కదా ఆమె తీరు ఉండేదానికి. ఆమెను ఏం అడగలేము కదా ఇప్పుడు, ఎవరిని ఏమి నిందించలేము. మన టైం వస్తుందో అడగాలి.
సరే, ఈసారి ఆవిడ గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి?
ఛాన్స్ మనకు తెలియదు, మేము ఎవ వాళ్ళకి ఓటేస్తాం. ఛాన్స్ గురించి మనం ఎట్ట చెప్పేది? మేము ఓటేస్తాం, మాకు బాగా అన్నీ చేయాలి. ఓటుకు ముందే అన్నీ రెడీ చేసేయాలి, మేము ఓటేస్తాం.
ఓకే, మీ పేరు?
హలోనా, భాస్కర్.
ఏం చేస్తుంటారు?
టెన్త్ పాస్ అయినాను, ప్రస్తుతానికి ఒకటి ఉంది.
ఓటు హక్కు ఉందా? ఓకే, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఈ ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్కి కాబోయే కొత్త సీఎం ఎవరు అనుకుంటున్నారు?
జగన్
జగనే ఎందుకు కావాలనుకుంటున్నారు?
ఆయన వస్తే ప్రజల సమస్యలు తీరుస్తాడు. ఇంకోటి ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే పెద్దలు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా రకాలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆయన వస్తే ప్రజల కష్టాలు తీరుతాయి, అందరూ అదే ఆశయంతో ఉన్నారు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది కదా, దాని పనితీరు మీకు ఎలా అనిపిస్తుంది?
పనితీరు అంటే ఎక్కడ చేస్తున్నారు సార్ మాకు పనితీరు అంటే? కొన్ని చోట్ల పట్టించుకుంటున్నారు, కొన్ని చోట్ల పట్టించుకోలేదు. ప్రజలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. కాబట్టి ఈ ఇయర్ Two thousand nineteen Jagan C M కావాలని మేము చాలా కోరుకుంటున్నాం. ఆయన వస్తే చాలా మంచిది, మంచి జరుగుతుంది కూడా ప్రజలకి.
ఓకే, ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యేగా రోజా గారు ఉన్నారు. రోజా గారి పనితీరు ఎలా ఉంది?
రోజా గారి పరిధి అంటే మా చెప్పాలంటే మన లోకల్ అంటే మనది విలేజెస్ కాబట్టి ఎక్కువగా అంటే చేస్తున్నారు. ఆ తరపున మన ఏదన్నా సమస్యలు వస్తే ఆమె వచ్చి దాని గురించి పరిష్కరించి చూసుకొని వెళ్తారు, దాన్ని బట్టి చేస్తారనమాట.
అంటే ఈసారి రోజా గారు గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయనిపిస్తుంది?
గెలిచే ఛాన్సెస్ అంటే దగ్గర దగ్గర చెప్పాలంటే చాలా ఉన్నాయి. అది ప్రజల వల్ల ఉంది, మనం ఏం చెప్పలేం కాబట్టి.
అంటే నేను ప్రజలు అంటే ఎవరో కాదు, మీరు మీరే కదా ప్రజలు. నేను మీ ఒపీనియన్ అడుగుతున్నాను.
మా ఒపీనియన్ గెలుస్తారు.
ఓకే
రోజా గారు కంపల్సరీ రావాలి. మా ప్రభుత్వం ఈసారి వస్తుంది, పక్కా కాన్ఫిడెంట్గా ఉన్నాం. అన్న జగన్ వస్తారు, సీఎం అవుతారు. అదే ప్రజల తీరు. ఓకేనా?
ఓకే,
చెప్పండి.
మీ పేరు?
చిరంజీవి, Auto driver.
ఏం చేస్తుంటారు? Okay sir, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఈ ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ కాబోయే సీఎం ఎవరు అనుకుంటున్నారు?
జగన్ రావాలని అనుకున్నాను.
జగన్ ఎందుకు రావాలనుకుంటున్నారు?
నాకు మంచి పనులు చేస్తాడనేసి అనుకున్నాను.
ఓకే, అంటే ఇప్పుడున్న టీడీపీ ప్రభు
ప్రజలకి మంచి పని చేస్తాడు, ఒక ఇది ఒక అభిప్రాయం ఉన్నది కాబట్టి నేను చెప్తా ఉన్నాను.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టీడీపీ ప్రభుత్వం పనితీరు ఎలా ఉందనిపిస్తుంది మీకు?
ఏం చేయలేదండి ప్రజలకి, ఏం చేయలేదు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? మా జగన్ చెప్పిన ఒక ఇది తీరు బట్టి ఏది చేసినా అమలు చేస్తున్నారు. కానీ ఆయన చేసిన దానికంటే అమలు చేస్తున్నారు.
ఓకే
ఏమే ఈయన ఏం కొత్తగా చెప్పి చేసేదేం లేదు, చెప్పినట్టు అనేది ఏం చేయడంలే, ఏం చేయాలా? అలాంటప్పుడు ఈయనకు ఒకసారి ఇచ్చి చూసినా అంటే ఆయన ఏం చేస్తాడో చూస్తాం అనేసి ఒక తీరు.
అంటే ys jagan వస్తే ఏ రకమైన పనులు అవుతాయనుకుంటున్నారు మీరు?
అన్ని పనులు బాగా చేస్తాడనేసి వైఎస్ఆర్ వైఆర్ నాన్న చేసినాడు కాబట్టి ఆయన తీరు బాగుంది కాబట్టి వీళ్ళ కొడుకు బాగా చేస్తాడని ఒక అభిప్రాయంతో చెప్తా ఉన్నాం.
ఓకే సార్, ఇక్కడ మీ ఎమ్మెల్యేగా రోజా గారు ఉన్నారు, ఆవిడ పనితీరు ఎలా ఉంది?
ఆమె పనితీరు పైన కొంచెం ఆమెకి వాళ్ళ టీడీపీ ఉంది, ఇక్కడ ఈమె చేయలేకుండా ఏదైనా అప్లికేషన్ చేసినా కూడా ఏదైనా చేసినా కూడా ఆమె పులే, రోజా గారు పులి, ఏది ఏ పనైనా చేయగలుగుతుంది, ఏది ఎవరి ఎవరితో మాట్లాడినా మాట్లాడగలుగుతుంది, చేసినా కూడా మాట్లాడగలుగుతుంది. కానీ ఆడ అమలు కాల, దానివల్ల ఆమె కొంచెం మేము ప్రెజర్ చేసేదానిక లేదు.
సార్, అంటే ఈసారి ఈ ఎలక్షన్లో రోజా గారు గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయనిపిస్తుంది?
నూటికి నూరు పాలు ఉన్నాయి ఉంది. కాకపోతే ఏమిటంటే మాకు మంచి పనులు చేస్తూ ఉంది, కొన్ని ప్రజలకి అన్నిటికీ చేస్తూ ఉంది, రావడం పోవడం అన్నీ బాగానే బాగానే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. కాకపోతే ఏమిటంటే పైన లేదు, సంతకాలు లేవు కాబట్టి ఆమె వల్ల కొంచెం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.